కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి, బీజేపీ జాతీయ నాయకులు బండి సంజయ్ కుమార్ జన్మదినాన్ని పురస్కరించుకుని బీజేపీ రామగుండం ఇన్ఛార్జ్ కందుల సంధ్యారాణి ఆధ్వర్యంలో గురువారం గోదావరిఖనిలో మెగా రక్తదాన శిబిరాన్ని నిర్వహించారు. ఈ మేరకు గోదావరిఖని బీజేపీ కార్యాలయం ఆవరణంలో బండి సంజయ్ జన్మదినం సందర్భంగా ముందుగా మొక్కలు నాటారు. అనంతరం రెడ్ క్రాస్ సొసైటీ సహకారంతో రక్తదానం శిబిరం ప్రారంభించగా నాయకులు, కార్యకర్తలు, అభిమానులు ముందుకొచ్చి రక్తదానం చేశారు. ఈ సందర్భంగా కందుల సంధ్యారాణి మాట్లాడుతూ బండి సంజయ్ దేశ ప్రజల రక్షణకై హిందుత్వం, భద్రత, అభివృద్ధి లక్ష్యంగా పనిచేస్తూ ఎనలేని సేవలందిస్తున్నారని అన్నారు. అలాంటి మహానేత జన్మదినాన్ని రక్తదాన శిబిరంతో జరపడం మా అదృష్టంగా భావిస్తున్నామని అన్నారు. రక్తదానం చేయడం ద్వారా ఓ ప్రాణాన్ని కాపాడే గొప్ప అవకాశాన్ని అందించిన ప్రతి దాతకు ఈ సందర్భంగా కందుల సంధ్యారాణి హృదయపూర్వక ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమం ద్వారా రక్తదానం పట్ల ప్రజల్లో అవగాహన పెంచడమే కాక పార్టీ కార్యకర్తల్లో సేవా దృక్పథాన్ని బలపరిచిందని అన్నారు.
ఉద్యమ నాయకుడు, పోరాట యోధుడు, నమ్మిన సిద్ధాంతం కోసం వారి యొక్క జీవితాన్ని త్యాగం చేసి ముందుకెళ్తున్నటువంటి గౌరవశ్రీ కేంద్ర హోంశాఖ సహాయ మంత్రివర్యులు బండి సంజయ్ అన్న పుట్టినరోజు సందర్భంగా గోదావరిఖని భారతీయ జనతా పార్టీ కార్యాలయంలో భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో మా సీనియర్ నాయకులు, మండల అధ్యక్షులు, కార్యకర్తలంతా కూడా ఈరోజు పాల్గొని మెగా రక్తదాన శిబిరంలో వారు భాగస్వాములు కావడం, అన్ని దానాల్లోకెల్లా రక్తదానం గొప్పదిగా మనం భావిస్తాము. ఎంతో మంది తలసేమియా వ్యాధిగ్రస్తులకి ఈరోజు వారు ప్రాణాలని కాపాడడం కోసం మా నాయకులు, కార్యకర్తలంతా కూడా ముందుకొచ్చి రక్తదానం చేయడం అనేది నిజంగా కూడా చాలా స్ఫూర్తిదాయకంగా భావిస్తూ ఉన్నాము. ఇవాళ బండి సంజయ్ గారు సామాన్య కార్యకర్త, కార్పొరేటర్ దగ్గర నుంచి ఈరోజు కేంద్ర మంత్రి వరకు ఎదిగిండ్రంటే నమ్మిన సిద్ధాంతం కొరకి కమిట్మెంట్ తోటి పనిచేసిండ్రు కనుకనే ఇవాళ ఈ స్థాయి వరకు రాగలిగిండ్రు. గతం లోపల వారు రాష్ట్ర అధ్యక్షులుగా అప్పుడున్నటువంటి ప్రభుత్వంపై అనేక రకాలుగా ప్రజా పోరాటాలు చేస్తూ ఎంతో ఉద్యమ స్ఫూర్తిని చాటినటువంటి సందర్భాలు అనేకమున్నాయి. కాబట్టి వారి యొక్క జీవితం మా అందరికీ స్ఫూర్తిదాయకంగా భావిస్తూ వారి పుట్టినరోజున ఇలాంటి సేవా కార్యక్రమాల్ని నిర్వహించుకోవడం అనేది ఒక గొప్ప శుభ సందర్భంగా భావిస్తూ మరొకసారి బండి సంజయానికి పుట్టినరోజు శుభాకాంక్షల్ని తెలియజేస్తా ఉన్నాము. వారు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలి. భవిష్యత్తు లోపల ఇంకా ఉన్నతమైనటువంటి పదవులు వారు చేపట్టాలి. మాలాంటి ఎంతో మంది కార్యకర్తలకి మార్గనిర్దేశకంగా, స్ఫూర్తిదాయకంగా వారు నిలవాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ మరొకసారి బండి సంజయ్ అన్నకి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. భారత్ మాతాకి జై.
అనంతరం రక్తదానం చేసిన వారికి ప్రామాణిక ధృవపత్రాలని రెడ్ క్రాస్ సొసైటీ వారిచే దాతలకి అందజేశారు. ఈ కార్యక్రమంలో బీజేపీ మండల అధ్యక్షులు గుండబోయిన బొమ్మయ్య, మిట్టపల్లి సతీష్, ఊరకొండ పన్న, కోడూరి రమేష్, తదగుండ నరసన్న, తోట కుమారస్వామి, పాకాల నరసింహారెడ్డి, సిలివేరు అంజీ, అంది రాజ్ కుమార్ చారి, కుడుముల సంజీవ్, ఈదునూరి చిరంజీవి, జక్కన బాలు, అభిషేక్, బూడిద హర్ష, నరేష్, జక్కుల పద్మ, జక్కుల నరహరి, బియ్యలన మహేందర్, జక్కుల ప్రవీణ్, సాయి పవన్ గౌడ్, మాదర బోయిన రాకేష్, పెండ్యం సత్యనారాయణ, శిలరపు కళ్యాణ్, మంజు గంగరాజు తదితరులు పాల్గొన్నారు.